ప్రాచీన కాలంలో హస్తినాపురం రాజ్యానికి పాండుడు అనే ధర్మవంతుడు రాజు ఉండేవాడు. కానీ ఈ కథ మొదలు అతని భార్య కుంతి వద్ద మొదలవుతుంది. కుంతి చిన్న వయసులో ఉన్నప్పుడు దుర్వాస మహర్షి ఆమెకు ఒక దివ్య వరం ఇచ్చాడు. నీవు ఏ దేవుడిని పిలిచినా వారు ప్రత్యక్షమై తన తేజస్సుతో కూడిన కుమారుని ప్రసాదిస్తారు అని ఒక వరం ఇచ్చాడు. ఒకరోజు కుంతి ఆ వరం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలన్న ఆసక్తితో సూర్యదేవుడిని పిలిచింది. వెంటనే సూర్యుడు స్వయంగా ఆమె ముందు ప్రత్యక్షమై తేజస్సుతో నిండిన కుమారుని ఇచ్చాడు. ఆ శిశువు శరీరమంతా బంగారంలా ప్రకాశిస్తూ జన్మత కవచం మరియు కుండలాలతో పుట్టాడు. అది దేవతల వరం. కానీ ఆ సమయంలో కుంతి అవివాహితురాలు. భయంతో సమాజం ఏమంటుందో అనే ఆలోచనతో కన్నీళ్లతో ఆ బిడ్డను ఒక చిన్న పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. అదే బిడ్డ తరువాత ప్రపంచాన్ని కదిలించిన మహావీరుడు కర్ణుడు అయ్యాడు. ఆ పెట్టె తేలుతూ హస్తినాపురానికి దగ్గరగా వచ్చి అక్కడ రథసారథి అయిన అధిరథుడు, అతని భార్య రాధ ఆ బిడ్డను కనుగొన్నారు. వారికి సంతానం లేదు కాబట్టి ఆ బిడ్డను తమ సొంత బిడ్డలా పెంచుకున్నారు. అందుకే కర్ణుడిని రాధేయుడు అని పిలుస్తారు. కర్ణుడు చిన్నప్పటి నుంచే అసాధారణ ప్రతిభ చూపించాడు. ధనుర్విద్య, ఖడ్గం, రథసారథ్యం అన్నీ నేర్చుకోవాలనే తపనతో జీవించాడు. కానీ సూతపుత్రుడని ఎవరూ అతన్ని క్షత్రియ విద్య నేర్పలేదు. కర్ణుడు జన్మత యోధుడు. కానీ సామాజిక స్థాయి అతనికి అడ్డుగా నిలిచింది. తరువాత కర్ణుడు బ్రాహ్మణుడిగా వేషం వేసి పరశురాముని వద్ద విద్య నేర్చుకున్నాడు. పరశురాముడు అతని శ్రద్ధ, కట్టుదిట్టత చూసి ముద్దుపడ్డాడు. ఒకరోజు పరశురాముడు అతడి ఒడిలో తలపెట్టి నిద్రపోతున్నప్పుడు ఒక విషసర్పం కర్ణుడిని కొరికింది. రక్తం పొంగిపోతుంది. కానీ గురువు నిద్ర లేకూడదని అతడు కదలలేదు. పరశురాముడు లేచి చూస్తే రక్తం, విషం. ఆశ్చర్యపోయాడు. ఇంత సహనం క్షత్రియుడికి మాత్రమే సాధ్యం అని అన్నాడు. అప్పుడు నిజం తెలిసి కోపంతో ఇలా శాపం ఇచ్చాడు. నీవు క్షత్రియుడు అని నన్ను మోసం చేశావు. యుద్ధంలో అత్యవసర సమయంలో నీకు అస్త్రమంత్రాలు గుర్తుకు రాకుండా పోతాయి అని కర్ణుడికి శాపం ఇచ్చాడు. ఆ శాపం కర్ణుడి విధి మార్గాన్నే మార్చేసింది. కర్ణుడు పెద్దయ్యాక హస్తినాపురంలో ఒకరోజు పాండవులు తమ విద్య ప్రదర్శన చేశారు. అర్జునుడు తన అద్భుతమైన ధనుర్విద్య చూపించాడు. అప్పుడు ప్రేక్షకుల మధ్య నుండి ఒక గంభీర స్వరం వినిపించింది. ఇది మాత్రమేనా గొప్పతనం? నేను చేయగలను. అందరూ చూశారు. సూర్యకాంతి మెరుస్తున్న కవచం, కుండలాలతో ఉన్న యువకుడు నిలబడ్డాడు. అదే కర్ణుడు. కానీ అతన్ని అందరూ సూతపుత్రుడని అవమానించారు.
అప్పుడు దుర్యోధనుడు ముందుకు వచ్చి, వీరుడి విలువ అతని జన్మలో కాదు, అతని శౌర్యంలో ఉంది అని చెప్పి కర్ణుడిని అంగదేశాధిపతిగా, కిరీటధారుడిగా చేశాడు. ఆ రోజు నుంచే దుర్యోధనుడు, కర్ణుడు మిత్రులయ్యారు. ప్రాణం కంటే విలువైన బంధం. కర్ణుడు జీవితాంతం ఆ స్నేహానికి విశ్వంగా చూపించాడు. కాలం గడిచింది. ద్రౌపది స్వయంవరంలో కర్ణుడు పాల్గొనాలనుకున్నాడు. కానీ ద్రౌపది అతన్ని చూసి, నేను సూతపుత్రుని వివాహం చేసుకోను అని అన్నది. ఆ మాట కర్ణుడి గుండెను చీల్చింది. అదే రోజు అతను తన మనసులో ద్రౌపదికి, అర్జునుడికి వ్యతిరేకంగా ఒక దృఢ ప్రతిజ్ఞ చేశాడు. కానీ అంతలో కూడా అతని దానం, అతని సత్యం తగ్గలేదు. ఒకరోజు దేవేంద్రుడు, అదే అర్జునుని తండ్రి, భిక్షుకుడిగా వేషంలో కర్ణుడి దగ్గరకు వచ్చి అతని కవచం, కుండలాలు భిక్షగా అడిగాడు. కర్ణుడు వెంటనే గుర్తించాడు. నువ్వు ఇంద్రుడివి, నన్ను బలహీనపరచాలనుకుంటున్నావు, అయినా దానం చేయడం నా ధర్మం అని చెప్పి తన శరీరానికి అతుక్కున్న కవచం, కుండలాలు స్వయంగా చీల్చి ఇచ్చాడు. ఆ రక్తం నేల మీద చిందిన అతని ముఖంలో చిరునవ్వే ఉంది. ఇంద్రుడు మంత్రముగ్ధుడై ప్రతిగా అతనికి ఒక శక్తి అనే ఆయుధం ఇచ్చాడు. అది ఒకసారి మాత్రమే ఉపయోగించగలిగేది. కర్ణుడు దాన్ని అర్జునుడిపై ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యాక కర్ణుడు మొదట యుద్ధరంగంలో పాల్గొనలేదు. భీష్ముడు పడిపోయాక కర్ణుడు కౌరవ సేనాధిపతిగా రంగప్రవేశం చేశాడు. అతడు యుద్ధంలో గర్జించాడు. భీముడు కుమారుడైన ఘటోత్కచుడిని చంపడానికి ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఆయుధాన్ని వాడాడు. కానీ దాంతో అర్జునుడిపై వాడలేకపోయాడు. కర్ణుడు యుద్ధం పాండవులపై ఒక సుడిగాలిలా దాడి చేశాడు. అతడి బాణాలు ఆకాశంలో అగ్నిపుంజాలా మెరిశాయి. తరువాతి రోజు అర్జునుడు, కర్ణుడు ఎదురెదురుగా నిలబడ్డారు. ఇద్దరి మధ్య యుద్ధం దైవస్థాయిలో జరిగింది. రథాలు విరిగిపోయాయి, గుర్రాలు కూలిపోయాయి, భూమి కంపించింది. చివరికి కర్ణుడి రథం చక్రం నేలలో ఇరుక్కుపోయింది. కర్ణుడు కిందకి దిగి దాన్ని లాగుతుండగా అస్త్రమంత్రాలు గుర్తుకు రాలేదు. పరశురాముని శాపం నిజమైంది. అప్పుడు కర్ణుడు అర్జునుని వైపు తిరిగి, ధర్మం ప్రకారం నేను ఈ స్థితిలో ఉన్నప్పుడు చంపకూడదు అని అన్నాడు. కృష్ణుడు అర్జునునికి గుర్తు చేశాడు.
అతడే ద్రౌపదిని అవమానించినవాడు.
ఇతడే దుర్యోధనుడి అహంకారాన్ని బలం ఇచ్చినవాడు. ఇది ధర్మయుద్ధం, ఆలస్యం చేయకు. అర్జునుడు గాండీవం లేపి బాణం విడిచాడు. ఆ బాణం కర్ణుని హృదయాన్ని చీల్చింది. కర్ణుడు నేలపై పడిపోయాడు. రక్తం ప్రవహిస్తోంది. అతడు ఆకాశాన్ని చూసి సూర్యదేవుని ధ్యానిస్తూ అన్నాడు, ప్రభూ, నేను జీవితం అంతా ఇచ్చాను. దానం, స్నేహం, గౌరవం, ఇప్పుడు ఈ ప్రాణం కూడా నీకే దానం.
అని చివరి శ్వాస విడిచాడు. ఆ సమయంలో కూడా అతని ముఖంలో ప్రశాంతత మాత్రమే ఉంది. యుద్ధం ముగిశాక కుంతి యుధిష్ఠిరుడి దగ్గరికి వెళ్ళి అన్నది, నువ్వు చంపిన వాడు నీ పెద్ద అన్నయ్య. పాండవులు అందరూ విని ఆశ్చర్యపోయారు. యుధిష్ఠిరుడు నేలపై కూర్చుని కన్నీళ్లతో అన్నాడు, మా సొంత రక్తాన్ని మేమే చంపేశాం. ఆ రోజు నుంచి యుధిష్ఠిరుడు జీవితాంతం సంతోషంగా ఉండలేదు. కుంతి తన హృదయం విరిగి కన్నీరు కార్చింది. కర్ణుడు రాజ్యం కోసం కాదు, కీర్తి కోసం కాదు, తన స్నేహం, తన గౌరవం, తన మాట కోసం జీవించాడు. అతని జీవితమంతా ఒక యోధుడి త్యాగం, ఒక స్నేహితుడి నిబద్ధత, ఒక మనిషి యొక్క అద్భుతమైన ఉదారతకు చిహ్నం. కర్ణుడు మనకు నేర్పిన గొప్ప సత్యం ఏమిటంటే, మన జన్మ మన విలువను నిర్ణయించదు, మన కర్మే మన గౌరవాన్ని నిర్మిస్తుంది. అయితే కర్ణుడు చనిపోయాడు కదా, తర్వాత ఏం జరిగిందో అనేది చాలామందికి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. కర్ణుడు చనిపోయిన ఆ క్షణం నుంచే కురుక్షేత్ర యుద్ధం యొక్క శక్తి, సమతుల్యత పూర్తిగా మారిపోయింది. అతని మరణంతో దుర్యోధనుడి మనసులోని ధైర్యం కోల్పోయింది. ఎందుకంటే కర్ణుడు కౌరవ సైన్యంలో అతని అతిపెద్ద బలం, విశ్వాసం మరియు నిజమైన స్నేహితుడు. కర్ణుడు పడిపోయిన తర్వాత ఆకాశం మౌనమైంది. సూర్యుడు మేఘాల వెనక దాక్కున్నాడు. పాండవులు కూడా గెలిచినా ఆనందం లేదు. ఎందుకంటే వారు అనుకోకుండా తమ సొంత రక్తమాంసం, తమ పెద్ద అన్నను చంపేశారు అని వారికి తెలియజేసింది కుంతి. ఆ నిజం విని యుధిష్ఠిరుడు నేల మీద కూర్చొని, ధర్మం అంటే ఇదేనా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని హృదయం దగ్ధమైంది. ఎందుకంటే ధర్మపరుడిగా గెలిచినా కూడా లోపల ఓడిపోయినట్లుంటుంది. ఆ తర్వాత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి పొందిన ఆనందం కనబడలేదు. ప్రతి విజయంలో కర్ణుడి స్మృతులు వెంటాడాయి. యుధిష్ఠిరుడు రాజ్యాభిషేకం రోజున కర్ణుడి జ్ఞాపకార్థం పెద్ద దినోత్సవం నిర్ణయించాడు. అనేక మందికి భోజనం పెట్టి బంగారం ఇచ్చాడు. కానీ తాను మాత్రం ఉపవాసం చేసి, నేను నాకన్నా గొప్ప దాతను చంపేశాను అని బాధపడ్డాడు. కర్ణుని ఆత్మ యమలోకానికి చేరినప్పుడు యమధర్మరాజు కూడా అతన్ని ధర్మరాజుని సంతానం అని గుర్తించి గౌరవించాడు. దేవతల మధ్య అతనికి ప్రత్యేక స్థానం ఇచ్చారు. సూర్యుని పుత్రుడిగా, దాతృత్వం మరియు ధైర్యానికి ప్రతీకగా ఆయనను దానవీర కర్ణుడిగా స్వర్గంలో సింహాసనంపై కూర్చోబెట్టారు. ఆయన జీవితం భూమిపై ముగిసిన ఆయన ఉదాత్తత, దానం, ధర్మం, గౌరవం అనే విలువలు నేటికీ నిలిచాయి. కర్ణుడు మరణంతో యుద్ధం గెలిచిన వారు ఉన్న మనసుతో ఓడిపోయిన వారు కూడా ఉన్నారని మహాభారతం చెబుతోంది. నిజమైన విజయం న్యాయంలో కాకుండా హృదయంలో ఉండాలని ఆయన కథ ప్రపంచానికి గుర్తు చేస్తుంది.
ఈ వీడియోలో ఏవైనా తప్పులు ఉంటే క్షమించి సర్దుకుపోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.